మాకు ఆధారం ఏమంటురాధారం ఉంటుందా మాత్ర మీ పేరు బాగా నాయకు మీరు ఎంత కావాలి చేస్తారు ఐతే అందరూ ఉన్నారా ఉన్నారా అండి మీరు ఇటు పక్క అరా రైట్లే మాకు ఏమి జరిగినప్పుడు ఏమైనా కావాలంటే ఎవరు మాకు మాట్లాడుతాయి అవగాహన ఉంది మాట్లాడతా బాగా ఉండాలి మేలు జరగాలి చాలా మీ పేరు ఏమన్నారు గోవాడి నాయత్వ్ మీ పేరు అయ్యా ఓకే मार समस्या सर मतलब